ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
You worked in I T
Yeah, proper I T company. And and అది కూడా ఎలా అంటే, టూ థౌజండ్ ఎయిట్లో అందరి జాబులు పోతుంటే నాకు క్యాంపస్ ప్లేస్మెంట్లో జాబ్ వచ్చింది. I was lucky then. I graduate in two thousand eight. అందరి జాబులు పోతా ఉన్నాయి, it was recession time, but నాకు లక్కీలీ జాబ్ వచ్చింది. మాకు హోల్ క్యాంపస్లో నా ఒక్కడికి వచ్చింది. And then I did some seven eight years there. ఈ మధ్యలో యాక్చువల్ సినిమాకి రావాలి అన్న థాట్ స్టార్టెడ్ ఇన్ ఇంటర్మీడియట్ అనమాట.
సో విత్ డాన్స్ డాన్స్ ఎలాగో చేస్తారు కాబట్టి యాక్ట్ చేయాలనిపించింది?
No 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 no.
లేదు.
డాన్స్ అనేది అసలు నాకు కాన్సన్ట్రేషన్ లేదు. It was like time pass. Dance was like వెళ్ళి చేస్తున్నాను, చూస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు, ఫ్రెండ్స్ అవుతున్నారు. That was the only thing. But అప్పట్లో ఉదయ్ భాను గారి షోస్ వచ్చాయి టూ థౌసండ్ త్రీ ఫోర్ ఆ టైంలో. ఎవరు తెలియకుండా వెళ్ళిపోయి ఆడిషన్స్ ఇచ్చేవాడిని సార్ మన సారథి స్టూడియోస్లో. ఆ ఏజ్లో I was tenth class something.
ఒక్కడవే వెళ్ళిపోయేవాళ్ళవి.
నేను ఒక్కడనే చాలా చాలా చేశాను. అది చెప్పాలంటే
హైదరాబాదే కాబట్టి అంత భయం లేదు మీకు.
I went to New Zealand ఒక్కడే.
ఏంటి ట్విస్టులు?
My thing is like, ఏం చేస్తున్నానో ఏంటో ఏం లేదు, ఎవరు చెప్పేవాడు లేడు, ఏ- ఎందుకు చేస్తున్నానో తెలియదు.
సో ఇక్కడ న్యూజిలాండ్ ఎందుకు వెళ్ళారు? ఎప్పుడు వెళ్ళారు? ఎందుకు వెళ్ళాలనిపించింది?
కార్పొరేట్ జాయిన్ అయిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత, కార్పొరేట్ జాబ్ ఎలా ఉంటుందో తెలుసు. Initial days was like colourful. డబ్బులు వస్తున్నాయి, ఈ వీకెండ్స్ తిరుగుతున్నాము, ఫ్రెండ్స్ వస్తున్నారు, ఫస్ట్ టైం గర్ల్స్ తోటి ఇంటరాక్షన్ ఉండాలి, ఇది కొంచెం డిఫరెంట్ అనిపించింది, వరల్డ్ బాగుంది. But after two years it was like ఇదేదో మెకానిజం ఉంది, నాకు పని కోసం నా ఇష్టం వచ్చినప్పుడు నేను ఉండలేకపోతున్నాను. So I decided, what can I do? Abroad వెళ్ళిపోదాం, డబ్బులు సంపాదిద్దాం, ఇక్కడికంటే అక్కడ కొంచెం బాగుంటుంది, తీసుకొని వచ్చేసి ఇక్కడ ఒక బిజినెస్ పెట్టేసుకుందాం or something. That was my initial idea. But అక్కడికి వెళ్ళిన తర్వాత I had bad experience. నన్ను కొంచెం తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత, when I went there, Auckland ఎయిర్పోర్ట్లో వెళ్ళిన తర్వాత first day around one o'clock నన్ను ఎవరైతే ఇక్కడ నుంచి పంపించారో కన్సల్టెన్సీ వాళ్ళు, ఆ, వాళ్ళు కొంతమంది స్టూడెంట్స్ పంపించారు అనమాట. నాకు వాళ్ళకైన first interaction, it was not hi, hello, ఎలా ఉన్నారు అది కాదు, ఎలా జరిగింది ఇంటర్వ్యూ, సారీ, ఎలా జరిగింది జర్నీ కాదు. నిన్ను పిక్ చేసుకోవడానికి మాకు ఇక్కడ హండ్రెడ్ డాలర్స్ ఖర్చు అయింది, నువ్వు హండ్రెడ్ డాలర్స్ ఇస్తే నేను కార్లో ఎక్కించుకుంటాను. ఇమాజిన్ చేయండి, నేను ఫస్ట్ టైం బయటికి వెళ్తున్నాను, నేను ఫ్లైట్ ఎక్కిందే డైరెక్ట్ అబ్రాడ్కి, ఆడు ముక్కు ముఖం తెలియదు, వచ్చి రాత్రి వన్ ఓ క్లాక్ కార్లో ఎవరో తీసుకెళ్తుంటే నేను బ్లైండ్ వెళ్ళిపోయా.
సో ఎవరు మీకు ఇక్కడ ఇన్స్టెంట్ గా ఏం చెప్పలేదా? వెళ్ళ వెళ్ళిన తర్వాత ఇది ప్రాసెస్ ఇట్లా ఉంటుంది?
My family was against that. నీకు తెలియదు.
ఎవరికి చెప్పకుండా?
ఎవరికి చెప్పకుండా కాదు, వాళ్ళకి తెలుసు. అంటే నేను ఇట్లా ప్లాన్ చేస్తున్నాను, జాబ్ వదిలేసి వెళ్తున్నాను, బట్ వాళ్ళకి అగేన్స్ట్కి వెళ్ళిపోయా. వాళ్ళు ఏంటంటే, అరే నువ్వు ఒక్కడే ఇక్కడ ఉండలేవు.
మొండితనం అప్పటి
అదొకటి ఉంది. ఏదైనా చేయాలంటే చేయాలి, ఒకసారి ట్రై చేద్దాం, ఫెయిల్ అయితే ఏముంది. Instead of having that feeling అప్పుడు ఎప్పుడో చేయాల్సింది చేయలేదు అన్న లోపల ఉండే కంటే చేద్దాం, మహా అయితే ఏమవుతుంది.
Correct.
That was my only thing. Even film industry కూడా I just gave two years for myself job.
So, ఇ- ఇది మళ్ళీ స్టార్ట్ చేద్దాం. అక్కడ న్యూజిలాండ్ దగ్గర ఉన్నామా?
ఓకే ఓకే సో న్యూజిలాండ్కి వెళ్ళిన తర్వాత అది అది అయ్యింది. I went there. వాళ్ళు నాకు చెప్పింది పెద్ద క్యాంపస్ అనమాట, మన హార్వర్డ్ యూనివర్సిటీ లాగా లేకపోతే ఏదో పెద్ద క్యాంపస్ ఉంటుంది, టూ ఏకర్స్ క్యాంపస్ ఉంటుంది, మంచి ఇది ఉంది అది ఉందని. They showed me everything. ఇక్కడ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉందంటే మన ఒకటి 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 రెండు రెండు లాగా ఒక చిన్న బిల్డింగ్లో ఎంబీఏ స్టూడెంట్స్ అందరూ, and most of them were Gujaratis, Punjabis,
From totally Indians ఆ బ్లాక్‌లో.
అంతా ఇండియన్ అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు నాకు ముఖాలు మన వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. అరే నేను ఇంత దూరం వచ్చింది ఇక్కడికి వచ్చి వీళ్ళతోటే ఉండాలి. అండ్ that Punjabis Gujaratis ఎవరు మీకు తెలిసి ఉంటుంది, maximum they are like P R కోసం వెళ్ళిపోయేవాళ్ళు. అక్కడికి వెళ్ళి గ్రోసరీ స్టోర్స్లో ఈ రెస్టారెంట్లో పనిచేసేవాళ్ళు. They are not into education or they don't want to make anything big. తప్పు చేశానని అర్థమైపోయింది. But New Zealand has this very good culture that మనం వెళ్ళిన తర్వాత అక్కడ లాస్ ఎంత స్ట్రిక్ట్ అంటే, అది నాకు ఎట్లా తెలిసిందంటే వన్ ఆఫ్ my friends ఎవరైతే అక్కడ ఉన్నారో ఇనిషియల్ డేస్ వాళ్ళు చెప్పారనమాట, అరే నీకు అవ్వట్లేదు. నేను రోజు ఏడ్చేవాడిని.
హ్మ్.
ఇక్కడ ఉన్నప్పుడేమో ఒక్కడి నుండి ఎవడు పట్టించుకోవట్లేదని నేను ఏకాకి పర్లేదు బాగానే ఉంటాను నేను, ఎవడు నాకు అవసరం లేదు అనుకో.
అలవాటయిపోయిన లైఫే గదా! అనుకున్నారు. ఓకే.
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత I was like అరే ప్రతిదానికి ఏడుస్తా ఉన్నాను, అన్నం లేదు, ఎవడు వండేవాడు లేడు, ఇక్కడ అన్ని టైంకి వస్తుంటే ఆ వాల్యూ తెలియలేదు madam. That's how actually life change a lot. Value తెలియదు కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనే వండుకోవాలి, వండాలంటే డబ్బులు లేవు, రోజు నూడిల్స్ మాత్రమే, అండ్ that's very harmful. గుడి ఉండేది ఇంటి దగ్గర, గుడికి వెళ్ళిపోయేవాడిని జస్ట్ ఫర్ ప్రసాదం వచ్చేదని. అక్కడ ఆక్లాండ్లో there was one Krishna temple. నేను రోజు వస్తున్నా అని చెప్పి వాళ్ళు నన్ను మంచిగా రోజు కూర్చోబెట్టి ప్రసాదాలు ఇచ్చేవాళ్ళు. నేను వెళ్తున్నాను కదా అని చెప్పి మా రూమ్మేట్స్ కూడా వచ్చేవాళ్ళు, వాళ్ళు స్నానాలు చేసేవాళ్ళు కదా, వాళ్ళు వచ్చి ప్రసాదాల కోసం వచ్చేవాళ్ళు. అరే వీడు వెళ్ళి తింటున్నాడు మనం కూడా వెళ్దాం. So that was horrible.
India నుంచి జ అక్కడికి వెళ్ళింది నిజంగా ఇంత కష్టపడి గుళ్ళో ప్రసాదాలు తింటూ.
Yeah, నా నాకు అనిపిస్తూ ఉంటుంది నాకు actually it was some twelve lakhs twelve lakhs
సో, ఎంత ఖర్చు చేసుకొని వెళ్లారసల? actually Germany వెళ్ళాలంటే two lakhs ఖర్చు, twelve lakhs.
college fees some ten lakhs and visa ఇవి ఇవి అన్నీ కలిపేసి ఒక టూ ల్యాక్స్ అయింది, ఫ్లైట్ టికెట్ అండ్ ఆల్. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఏమనిపిస్తుంది అంటే దూరపు కొండలు నునుపు ఒక సేవింగ్ ఉంది కదా, మనం ఇక్కడ ఉన్న పదివేలు ఉన్నా కానీ మనం హ్యాపీగా ఉంటాం. That we don't realise. ఆడెవడో వెళ్ళాడు కదా మనం కూడా వెళ్దామన్న దీంట్లో వెళ్ళిపోతాం తప్ప.
రంజిత్ గారు ఎందుకండి మరి అందరూ గూడా ఇప్పుడున్న వాళ్ళు చ ఇ ఇంజినీరింగ్ అయిపోయిందో లేదో కాస్త చదువుకుందామన్నా, ఉద్యోగాల కోసమన్నా ఎక్కువ అదర్ కంట్రీస్ అని ఎక్కువ పెడుతూ ఉంటారు గదా! They were interested in that.
Job ఉంది వెళ్తున్నారంటే that's good. లేదు జాబ్ తెచ్చుకుందాము ఒక స్టడీ మీద వెళ్దామంటే that's very risky. ఇప్పుడు నేను అక్కడ చూసింది ఎట్లా అంటే, నేను ఇక్కడ జాబ్ చేస్తున్నప్పుడు నేను టిప్స్ ఇచ్చేవాడిని, మెక్డీ కానీ కేఎఫ్సీ కానీ ఇక్కడ అక్కడికి వెళ్ళి ఆ జాబ్స్ కోసం లైన్లో నిలబడ్డారు.
I couldn't do that. అరే నాకు కొంచెం ఈగో హర్ట్ అయింది. అరే నేనేంటి అక్కడికి వెళ్ళి, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నప్పుడు నేను ఇచ్చేవాడిని టిప్లు, నేను అక్కడికి వెళ్ళి టిప్ల మీద ఉండడం ఏంది?
ఊరుకో అను అను- అనుకోవడం కాదు, నిజంగా వెళ్ళి టిప్స్ కోసమో పెట్రోల్ బంక్ లోనో లేదంటే వాష్ చేయడమో, ఇక ఇదే పార్ట్ టైం జాబ్స్.
అండ్ పాపం అనిపిస్తుంది. I don't know, it's it it might sound controversy to few people, but అక్కడ చాలామంది అబద్ధాలు చెప్తా ఉన్నారు. వాళ్ళ పేరెంట్స్ కాల్ చేసినప్పుడు నేను బాగానే ఉన్నాను అది ఇది అని. బట్ I know వాళ్ళు వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నారు, కూలి పని చేస్తున్నారు. అరే నువ్వు డబ్బులు కట్టి అప్పులు చేసి బ్యాంక్స్ నుంచి అక్కడికి వెళ్ళి కూలి పని చేస్తున్నావు. ఇన్స్టెడ్ ఆఫ్ that అదే అప్పు నువ్వు ఇక్కడ తీసుకొని ఇక్కడ బిజినెస్ చేసుకో, కింగ్లా ఉంటారు.
కరెక్ట్.
సో అక్కడికి వెళ్ళాను, చూసిన తర్వాత నాతో కాలేదన్నమాట. నేను అప్లై కూడా చేయలేదు. Luckily dance saved me here. నాకు డాన్స్ వచ్చు. లక్కీలీ కాలేజ్కి ఎదురుగా ఒక డాన్స్ ఇన్స్టిట్యూట్ ఉంది, డెక్స్టర్ డానీ ఎక్స్ ఎక్స్టర్ డాన్స్ ఇన్స్టిట్యూట్ అని.
అగైన్.
నేను వెళ్ళి ఇట్లానే ర్యాండమ్ రెజ్యూమ్ పంపించాను అనమాట. వెళ్ళి నాకు ఇట్లా డాన్స్ వచ్చు ఇది ఇది అని చెప్పి. And they were looking for Indian dance instructor. వెళ్ళాను, చేశాను, సెలెక్ట్ అయిపోయాను. వాళ్ళకి కావాల్సింది ఇండియన్ ఎవరో ఒకడు కావాలి. చేశాను, సెలెక్ట్ అయిపోయాను. That was my boosting. కానీ అక్కడ కొన్ని బ్యాడ్ ఇన్సిడెన్సెస్ జరిగాయి. లైక్ అక్కడ ఉన్న లోకల్ ట్రైబ్స్ కొంతమందిని చంపేయడం అవన్నీ జరిగాయి అనమాట. And no one cares because it is a tourist country. They don't get that out. బయటకి ఆ న్యూస్లు రావన్నమాట. సైలెంట్గా సెటిల్ అయిపోతూ ఉంటుంది. So as I'm coming to that point, వాళ్ళ దగ్గర రూల్స్ ఎంత స్ట్రిక్ట్ అంటే, uh, ఇప్పుడు నేను వెళ్ళిన తర్వాత టూ వీక్స్ లోపల if I don't like that college or if I don't like anything there, all I can do is education మినిస్ట్రీకి direct నేను లెటర్ రాసేయచ్చు. ఎడ్యుకేషన్ మినిస్ట్రీ that నాకు ఇక్కడ నచ్చట్లేదు, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉంటాయి ఎప్పుడు కూడా, ప్రతిదీ కూడా లైక్ స్టార్ట్ టు ఎండ్ దాకా నా కన్సల్టెన్సీ నుంచి అక్కడికి వెళ్ళేదాకా ఎంత అయ్యింది, ఏమైంది, ఏం చెప్పారు, ఏం జరుగుతుందని. సో నేను అంతా వాళ్ళకి ఒక బుక్లెట్ లాగా పెట్టి ఆల్రెడీ ఫ్లైట్ టికెట్ బుక్ చేసేసుకున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఇట్లా వెళ్ళిపోతాను, ఇట్లా రూల్ ఉంది కదా, నా డబ్బులు ఇచ్చేయండి అంటే వాళ్ళు నన్ను ఇట్లానే రూమ్లో కూర్చోబెట్టి, ఎవరైతే కన్సల్టెన్సీ నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్లారో అతను అండ్ అక్కడ కాలేజ్ అతను వార్నింగ్ ఇచ్చారనమాట.
ఓ.
నీ పాస్పోర్ట్ చింపేస్తాం, నువ్వు ఇక్కడ నుంచి వెళ్దాం అనుకుంటున్నావు అనుకో, నువ్వు వెళ్ళిన బయటికి వెళ్ళిన తర్వాత ఎవడు పట్టించుకోడు నిన్ను, నీ ఫ్యామిలీకి మేము చెప్తాము దట్ నువ్వు ఎక్కడికో తప్పిపోయి పారిపోయావని, నో వన్ కేర్స్.
ఇట్లా కూడా చేస్తారా?
నాకు జరిగితే నేను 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 అప్పుడప్పుడు అనిపిస్తుంది నా బ్రెయిన్ అప్పుడప్పుడు కొంచెం స్మార్ట్గా పనిచేస్తుంది.
ఈ, ఆ, రంజిత్ గారు అసలు ఎట్లా తట్టుకున్నారు చిన్నప్పటి నుంచి? You gone alone, so అక్కడి నుంచి కనీసం జాబ్ కైనా మనశ్శాంతిగా పోదామంటే అక్కడ ఇన్ని troubles, how you suffered a lot. ఈ ఈ కొద్ది జర్నీనే ఇంత సఫరింగ్ ఉంది మీ జర్నీలో.
యా యా అది suffering.
అది కూడా మీ లైఫ్ లో. అందరూ చూడండి అబ్రాడ్స్ వెళ్తున్నారు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. మీరు అన్నట్టు ఏం చెప్తున్నారో పేరెంట్స్ కి తెలియదు కానీ అక్కడ ఎంత సఫర్ అవుతున్నారో తెలియదు.
Yeah yeah but trust me,
మీరు చెప్తుంటే ఆ సఫర్ బెదిరించడం ఏంటండి?
it's business right. ఇప్పుడు నేను అక్కడ నుంచి వెళ్ళిపోయానంటే నన్ను చూసి ఇంకోడు వస్తాడు, ఇంకోడు వెళ్ళిపోతా అంటాడు.
అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఏంటంటే, అక్కడ వెళ్ళిన వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి చేసి ఇంటికి నేను ఫారెన్లో ఉన్నాను, డబ్బులు పంపించేద్దాం, that was the whole intention. చెప్పినట్టు పంజాబీ వాళ్ళు వీళ్ళు వీళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళు ఉన్నారు, హ్యాపీ ఉన్నారు. Because they వాళ్ళు ఈ బ్యాగేజ్ నుంచి రాలేదు. నేను వచ్చింది ఎక్కడి నుంచి, చదువుకొని ప్రాపర్గా ఒక జాబ్ చేస్తూ, కార్పొరేట్ జాబ్ చేస్తూ నాకు అది సెట్ అవ్వట్లేదు. వాళ్ళు ఏంటి డైరెక్ట్ కాలేజ్ ఇంటర్మీడియట్ నుంచి వచ్చేసారు. సో వాళ్ళ లైఫ్ స్టైల్కి నా లైఫ్ స్టైల్కి నాకు వాళ్ళకి ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ గ్యాప్ ఉంది, ఆ మెచ్యూరిటీ కొంచెం డిఫరెంట్ ఉంది. సో ఇట్లా చెప్పాను and they were like warning ఇచ్చారు, చింపేస్తాం, ఇక్కడ ఏదో చేసేస్తాం, నీకు పత్తా కూడా ఉండదు, మేమే పోలీసులు కంప్లైంట్ ఇస్తాం, నువ్వు పాస్పోర్ట్ లేకుండా వచ్చావు అని చెప్పి చేస్తాం. అది స్మార్ట్. అది లైక్ ఓకే, మూ ఎక్కడ తగ్గాలి అక్కడ తగ్గినట్టు కొంచెం మూసుకొని ఉన్నాను. Then I came, రూమ్కి వచ్చాను, ఫ్లైట్ టికెట్ బుక్ చేసేసుకున్నాను. నా ఫ్రెండ్ హెల్ప్ తోటి అక్కడ ఒక్కడు కొంచెం మంచిగా ఉన్నాడు. మొత్తం ఆ, నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్నీ జిరాక్స్ చేయించి పోస్ట్ చేశాను. ఎవరికి చెప్పకుండా ఫ్లైట్ పట్టేసుకొని వచ్చేసా. ఇంట్లో చెప్పా ఇంట్లో చెప్పా ఆ, ఇట్లా ఉంది అంటే మా పేరెంట్స్ లైక్ మూసుకొని వచ్చేసాయి, ఏం అవసరం, డబ్బులు పోతే పోయినాయి, we can earn. నాకు అప్పుడు అనిపించింది
సో, డబ్బుల కోసమని వాళ్ళు బెదిరించారు.
డబ్బుల కోసం కాదు, నేను వెళ్ళిపోతే నన్ను చూసి వేలు వాళ్ళు వెళ్ళిపోవచ్చు.
హ్మ్. వేరే వాళ్ళెళ్ళిపోతారు. ఆ! సేమ్. ఆ!
సో వచ్చేసాను. I was feeling bad, అరే ఇంట్లో ఇంత గొడవపడి వచ్చాను, వాళ్ళు వద్దంటున్నా కానీ వచ్చాను, ఇప్పుడు ముఖం ఎట్లా చూపించుకోవాలి అది ఒకటి ఉంటుంది కదా. బట్ పేరెంట్స్ వర్ లైక్ అవసరం లేదు, పైసలు పోతే పోయినాయి, మనం మళ్ళీ తెప్పి- తెచ్చుకోవచ్చు, బట్ you are important. అప్పుడు రియలైజ్ అయ్యా ఒక ఫ్యామిలీ ఒక బాండ్ అనేది అప్పుడు కొంచెం స్టార్ట్ అయింది. I came back, పట్టించుకోలేదు, ఇంకా పంపించిందని మర్చిపోయా. సెవెన్ డేస్ తర్వాత కాల్ వచ్చింది ఫ్రమ్ న్యూజిలాండ్, వీళ్ళ నుంచే, కాలేజ్ వాళ్ళ నుంచి, ఇట్లా మీరు ఏదో కంప్లైంట్ ఇచ్చారంట కదా, మీ అకౌంట్ నెంబర్ పంపించండి, డబ్బులు పంపిస్తున్నాం.
ఓకే.
డబ్బులు వచ్చాయి, లైక్ మొత్తం కాలేదు, ఒకసారి ఎయిటీ పర్సెంట్ వచ్చాయి. I was like okay happy. But అక్కడ నుంచి రాగానే ఆ, నా కార్పొరేట్ డ్యాన్స్ ఇక్కడ మళ్ళీ హెల్ప్ అయింది.
హుహు.
కార్పొరేట్ ఏదైతే వదిలేసానో బ్యాంక్ నుంచి మొత్తం ఉన్న సేవింగ్స్ అన్ని తీసేద్దామని చెప్పి బ్యాంక్కి వెళ్తే అక్కడ మా ఎండి ఉన్నారనమాట. అక్కడ he was also having some work. ఆయన నన్ను చూసాడు, ఏంటి నువ్వు ఎక్కడికి వెళ్ళావంట అంటే ఇది ఇది జరిగిందంటే, he was like ఇప్పుడు ఏం చేస్తున్నావు, జస్ట్ లుకింగ్ ఫర్ జాబ్ అంటే రేపు వచ్చేసాయి.
హ్మ్.
వెళ్ళాను, నో ఇంటర్వ్యూ నథింగ్, మళ్ళీ సేమ్ జర్నీ. అదే ఓకే, ఒక ఒక ఆర్ట్ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసింది.
<chuckles>
The company was some ten to twelve thousand employees. దాంట్లో ఆయన నన్ను పేరుతో పెట్టుకొని గుర్తుపడతాడు అనమాట. ఎండి అంత పెద్ద కంపెనీకి he's closest to K T R sir అప్పట్లో, తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు. బిజినెస్ ఇక్కడ స్టార్టప్స్ కావాలన్నప్పుడు he used to meet him. అంత పెద్ద పర్సనాలిటీ నన్ను పేరుతో బట్టి గుర్తుపెట్టుకోవడం అండ్ ఆయన నాకు రిఫర్ చేయడం, I felt really happy.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.